హాయ్ ఫ్రెండ్స్, నేను మీ త్రివేణి. మన ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మీల్ మాకర్ పకోడి తయారీ అండి. సింపుల్గా ఇంట్లో మిల్ మేకర్ పకోడీని ఎలా తయారు చేసుకుంటామో చూపిస్తున్నాను. ముందుగా హాట్ వాటర్లో మిల్ మేకర్ని ఒక ఫిఫ్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. అది చల్లగా అయ్యాక వేరే బౌల్లో పిండుకొని ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. నీట్గా ఇట్లా మొత్తం మిల్ మేకర్స్ని మొత్తం పిండుకొని తీసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్లో కూడా ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. మొత్తం వాటర్ని బాగా పిండుకొని తీసుకోవాలి. దాంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ సైడ్కి వెళ్ళిపోతాయి. ఇలా సైడ్కి మొత్తం తీసుకున్నాక వాటర్ని సపరేట్ పెట్టేసేయాలి. ఈ పిండుకున్న మిల్ మేకర్స్ దీంట్లో ముందుగా అయితే మనము స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వీట్ అయ్యే టైంలో మనము మిల్ మేకర్ మసాలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకని ముందుగా ఆయిల్ వేసుకోవాలి. మనం చేసే మిల్ మేకర్ పకోడీ మునిగినంత ఆయిల్ దానికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇది హీట్ అయ్యే లోపల ఈలోపు మిల్ మేకర్కి మసాలా తయారీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కొంచెం కలర్ కోసం చిటికెడు పసుపు వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. కారం ఎంత తింటే దీనికైతే కొంచెం కారం బాగానే వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, స్పైసీగా. టేస్ట్కి తగిన ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదైతే ఆప్షనల్ మాత్రమే, స్కిప్ చేయాలంటే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి పెద్ద మసాలాలు ఏం అవసరం లేదు. ఉప్పు, కారం, కలర్ కోసం కొంచెం పసుపు సరిపోతుంది. ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు మనం శనగపిండిని అయితే తీసుకుంటే సరిపోతుంది. నేనైతే నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటాను కాబట్టి ఐడియాతో వేసేసాను. మీరు స్పూన్తో అయితే ఒక త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాన్ని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిల్ మేకర్కి మసాలా అంతా పట్టేటట్టు మనం కలుపుకోవాలి నీట్గా. కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్, కావాలంటే అడ్జస్ట్ అవ్వకపోయినప్పుడు మనం కొంచెం వేసుకోవాలి, లేదంటే అది మొత్తం లూజ్ అయిపోతుంది. ఇట్లా నేను చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. నాకైతే కొంచెం గట్టిగా అనిపించింది, కొన్ని వేసుకుంటున్నాను. ఇవి సాంబారు రైస్తో బాగుంటాయి, ఈవినింగ్ స్నాక్స్ అయితే ఎక్కువగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ మెథడ్ ఇది.
మొత్తం మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, దాన్ని ఇంకా ఏం పక్కన పెట్టి ఉంచవలసినంత అవసరం ఏమీ లేదు. ఎప్పటికప్పుడు రెడీగా చేసుకోవచ్చు. ఆయిల్ అయితే వీటైందో లేదో చూద్దాం. మనకు ఆయిల్ అయితే వీటెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పకోడీని వేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఆయిల్ వీటెక్కేటప్పుడు హై ఫ్లేమ్లో ఉంచండి, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా మనకి బాండీలో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేసుకోండి. ఇవి బాగా డీప్ ఫ్రై అవ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మనకు మామూలు పకోడీ కంటే ఇలాగైతే హెల్తీ ఫుడ్ కూడా ఇది, టేస్టీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్ మెథడ్. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వేసిన వెమ్మటే కలపకుండా వేసిన ఒక ట్వంటీ సెకండ్స్ వరకు దానికి అలాగే వదిలేస్తే అవి అవే తేలిపోతాయి పైనకి. ఇప్పుడు గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా దాన్ని కలుపుకోండి. ఇవైతే ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఇదైతే చాలా సింపుల్ మెథడ్ ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. నేను ఏ వంట కూడా పెద్ద హడావిడి చేయను ఫ్రెండ్స్. మనం ఎంత సింపుల్గా చేస్తే అంత టేస్టీ కూడా ఉంటాయి, అంత హెల్తీగా కూడా ఉంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం తీసుకుంటున్నాం. నేనైతే ఇప్పుడు ఇది ఈవినింగ్ స్నాక్స్ కోసం మా పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను. చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇంతే friends, meal maker pakodi ready. చాలా సింపుల్గా మీల్ మేకర్ పకోడీ తయారైపోయింది. దీన్ని అయితే ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చు friends. Thank you friends, thank you for watching.